నా పేరు దొరసానమ్మ. నేను AS పేట పిహెచ్లో పనిచేస్తున్నాను. స్టాఫ్ లక్ష్మి అనే స్టాఫ్ నర్సు వాళ్ళ భర్త నన్ను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారు. నా జీవితం రోడ్డు మీదకి వచ్చేలా చేశారు. నా ఇద్దరు బిడ్డల జీవితం రోడ్డు మీదకి వచ్చేసాయి. నన్ను పదే పదే మానసికంగా శారీరకంగా చాలా బాధ పెడుతున్నారు. నేను కలెక్టర్ గారికి వెళ్ళాను, డిఎంహెచ్ఓ గారు కంప్లైంట్ ఇచ్చాను, డాక్టర్ గారికి చెప్పాను, అన్ని విధాలుగా చేశాను. నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. టి లక్ష్మి అనే స్టాఫ్ నర్సు వాళ్ళ భర్త నాగేంద్ర ఎంతో విలువైన ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చాలా మంచి పేపర్ అది, దాంట్లోనే వర్క్ చేస్తున్నాడు. నేను పేపర్ అని చెప్పి నన్ను మానా నానా రకాలుగా హింస పెడుతున్నారు సార్. విషయం ప్రతిసారి పేపర్లో వేయడం, పిహెచ్సిలో ప్రతి స్టాఫ్ వాళ్ళ వల్ల ఇబ్బంది పడుతుంది. మా సారు మేడం కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పటికి ఇరవై సార్లు స్పందనకి వెళ్ళారు. ఆల్రెడీ ఆమె కనిగిరి ప్రకాశం డిస్టిక్లో వర్క్ చేసింది. అక్కడ కూడా ఇలాగే టార్చర్ పెట్టి కావాలంటే నేను చనిపోయిన తర్వాత అయినా సరే అక్కడికి పోయి మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేయండి, నే కలెక్టర్ ఆఫీస్లో ఎంక్వైరీ చేయండి, డిఎంహెచ్ఓ గారిని కనుక్కోండి. ఎంత ఇబ్బంది పడుతుందంటే ఈరోజు నా జీవితం రోడ్డు మీదకి వచ్చేసింది సార్. నా చావుకు కారణం Nagendra, T Lakshmi staff nurse, వాళ్ళకి సంబంధించి హెల్ప్ చేస్తున్న వాళ్ళ అక్క ప్రభావతి సిస్టరు ఇప్పుడు చేజర్లో పనిచేస్తుంది. వీళ్ళకి ఇంకా కొంతమంది హెల్ప్ చేస్తున్నారు. నేను సచ్చిన తర్వాత అయినా సరే నా బిడ్డలకి న్యాయం జరగాలి సార్.
పిఎస్సి AS పేట అండి. రెండు వేల ఇరవై మూడు జనవరిలో T Lakshmi contract base staff nurse వచ్చింది. వచ్చినప్పటి నుంచి కూడా మాకు గొడవలు ఏర్పాటు అయిపోయి వస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడతా ఉన్నాయి. ఎందుకంటే నేను చెప్పాడు నేను అలా, నేను చెప్పాడు నేను అలా, వాళ్ళ అక్క చెల్లెలు వాళ్ళిద్దరు నేను. ఆ అక్క తర్వాత ఒక సంవత్సరానికే ఒక ఆరు నెలలకే ఆమె ట్రాన్స్ఫర్ అయిపోయింది జనరల్ ట్రాన్స్ఫర్లో. ఈమె టి లక్ష్మి అనే staff nurse, contract staff nurse, ఆమె భర్త మమ్మల్ని మమ్మల్ని స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. ఏమంటే మీరు మేము మా మేము చెప్పండి వినాలా, లేకపోతే ఆర్టీ యాక్ట్ అడుగుతున్నారు, స్పందనలో చెప్తున్నారు, అన్నింటిలో పెడతారు మా గురించి. ఇప్పుడు మేము డైరెక్ట్ మేము డాక్టర్ వస్తున్నా కానీ మా స్టాఫ్ రాలేదు, మా మీద స్పందనలో పెడుతున్నారు. స్పందనలో పెట్టి ప్రతి ఒక్కరిని అడగడము, ప్రతి ఒక్కరు రావటం లేదు. వాళ్ళు వస్తారు కానీ ఏ పని కూడా సరిగ్గా చేద్దామే, డెలివరీ చేయదు, ఈహెచ్ఆర్ చేయదు, ఏం చేయకుండా ఆమె ఇష్ట ప్రకారం నడవాలంటది. ఆ ట్రాన్స్పోర్ట్ నడవడానికి మేమంతా ఉండేది. నాకు ఐదు రోజులు కరెక్ట్గా డే ఆఫ్, తర్వాత నాలుగు రోజులు, ఐదు రోజులు వరుసగా కావాలంటది. అమ్మ నాకు సెకండ్ మెడికల్ ఆఫీసర్ లేరు, స్టాఫ్ నర్సు లేరు, నీకు ఐదు రోజులు నేను అట్టించేది, నేను ఈలనంటే నా మీద కలెక్టర్ గారికి వెళ్ళిపోయింది. ఆరాజ్ సెలవు వేయకుండా సీఎల్ ఇవ్వకుండా అరాజ్ చేస్తానని చెప్పి కలెక్టర్ మీద పెట్టింది నా మీద. అట్లా దాని మీద డిప్యూటీ ఎంక్వైరీ జరిగింది. మళ్ళీ అది బాగలేదని చెప్పి మళ్ళీ ఫైవ్ మెంబర్స్ కమిటీ ఎంక్వైరీ జరిగింది. ఇవన్నీ జరిగినా కానీ ఆ అమ్మాయిని ఏం చేయలేకపోతారు. మా మేమందరం మిగతా అందరు స్టాఫ్ మొత్తం యాభై మంది బాధపడుతున్నాం ఆమె గురించి. ఇప్పుడు ఈ ఎఫ్ఎన్ఓ దర్శనమ్మ సూసైడ్ చేసుకుంది. ఆమె ఆ వల్ల అందరూ వన్ బై వన్ బై తర్వాత తర్వాత అందరూ వెళ్ళిపోతారు. అట్లా అందరూ సూసైడ్ చేసుకుంటారని నాకు అనిపి నాకు అనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం మాకు న్యాయం జరిగించాలని ప్రతిదాడుకుంటున్నాను.
టి లక్ష్మి అని అమ్మాయి స్టాఫ్ నర్స్, రెగ్యులర్ కాంట్రాక్ట్లో స్టాఫ్ నర్స్ సార్. అమ్మాయి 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 భర్త వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అందరినీ ఇబ్బంది పెడుతున్నారు సార్. ఆ అమ్మాయి వల్ల నేను కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాను సార్. మొన్న స్పందనలో కూడా పెట్టాను సార్ నేను అమ్మాయి గురించి. ఎస్టీ ఎస్సీ కేసు కూడా పెట్టున్నాను సార్ నేను అమ్మాయి మీద. అమ్మాయి నన్ను ఎస్సీ అని కొట్టడం, ఒకసారి నన్ను కొట్టడానికి డెలివరీ రూమ్ కొట్టింది సార్. దానికి సాక్ష్యం కూడా అమ్మాయి ఉంది. ఇంకా చాలా మంది కూడా ఉన్నారు. అమ్మాయి మమ్మల్ని బెదిరించడం, మా ఆయన ఛానల్ ఏబిఎన్ ఛానల్లో చేస్తాడు, మమ్మల్ని ఎవరేం చేయలేరు, మమ్మల్ని ఏం పీకలేరు అనేది అస అసభ్య పదజాలాలతో మమ్మల్ని బెదిరిస్తూ భయాందోళనకు గురి చేస్తుంది సార్. మేము కలెక్టర్కి పెట్టుకున్నాం సార్. రెండు వారాల క్రిందట కలెక్టర్ గారికి పెట్టుకుంటే కలెక్టర్ గారు వాళ్ళు అమ్మాయి మీద ఏదో ఒకటి అంటే డాక్టర్స్ వచ్చి లెటర్ పెడితే ఏదో ఒకటి చూస్తామా అని అన్నారు సార్. అమ్మాయి దెబ్బకి భయపడి ఎవరు మాకు న్యాయం చేయడం లేదు సార్. మేమైతే అక్కడ భయాందోళనతో డ్యూటీలు చేస్తున్నాం సార్. అమ్మాయి మమ్మల్ని ఏ రోజు ఏం చేస్తుందో కూడా తెలియని పరిస్థితుల్లో డ్యూటీలు చేస్తున్నారు సార్. ఇప్పుడు అమ్మాయి మూడు రోజుల నుంచి దొరస నేను ఎఫ్ఎన్ఓ మూడు రోజుల నుంచి అన్నం తినకుండా అలాగే డ్యూటీకి వస్తుంది సార్. ఆ అమ్మాయి ఇప్పుడు ఏదో అమ్మాయిని అడిగింది, అక్క నాకు ఎందుకు అక్క ఇలా చేసావు, నేనేం చేశాను, నా పొట్ట మీద కొట్టావు, నన్ను చదువుకుంటున్న దాన్ని చదువు లేకుండా చేసావు అక్క అని మామూలుగా అడిగితే నువ్వు వెళ్ళి కలెక్టర్ని అడుక్కోపో, కలెక్టర్ గారే నాకు అన్ని డీటెయిల్స్ ఇచ్చారు అంటే ఐదు మంది బృందాలతో కమిటీ ఏర్పాటు చేశారు సార్. ఆ కమిటీలో ఏంటంటే మీ బాధలన్నీ రాయండి అమ్మన్నారు సార్. మేము అందరం రాసాం సార్, మా మా బాధలు మేము రాసుకున్నాము. వాళ్ళు వెళ్ళి కలెక్టర్ కాడో లేకపోతే డిఎంహెచ్ఓ మేడం గారి దగ్గర వెళ్ళి అది అవి తెచ్చుకున్నారంట సార్. తెచ్చుకున్నా కానీ అందరిని బెదిరించడం మొదలుపెట్టింది. ఎవరెవరైతే పెట్టారో వాళ్ళందరిని అంతు తేలుస్తామంటూ అమ్మాయి బెదిరించడం స్టార్ట్ చేసింది సార్. ఇప్పుడు ఈ అమ్మాయిని కాలేజీకి వెళ్ళి కాలేజీలో నుంచి అమ్మాయి చదువుతుంది, మీరు ఎలా అలా డ్యూటీ చేస్తూ అలా కాలేజీలో ఎలా చదువుతుందని ఏదో పెట్టిందంట సార్. కాలేజీ వాళ్ళు అమ్మాయికి టీసీ ఇచ్చేసారంట సార్. అక్కడి నుంచి ఇప్పుడు వారం నుంచి అమ్మాయి అన్నం తినకుండా అలాగే డ్యూటీలకు వస్తూ ఉంది సార్. ఈ రోజు ఏం జరిగిందంటే మధ్యాహ్నం రెండు పదిహేను రెండు ఇరవై కూడా సార్ మామూలుగా అడిగింది సార్, అక్క నువ్వు ఎందుకు అక్క ఇలా చేసావని స్టాఫ్ నర్స్ లక్ష్మిని అడిగితే అమ్మాయి రాంగ్ సమాధానాలు నాకు కలెక్టర్ ఇచ్చాడు, కలెక్టర్ను పోయి అడుక్కోమ్మా, నాకు ఏ సంబంధం లేదని చెప్పి చెప్పింది సార్. అక్కడి నుంచి అమ్మాయి వెళ్ళిపోయింది, వాష్రూమ్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏం చేసుకుందో మాకు తెలియదు సార్. అమ్మాయి వల్ల హాస్పిటల్ మొత్తానికి చాలా మందికి ఇబ్బందులు జరుగుతున్నారు సార్. ఈవెన్ డాక్టర్ గారు కూడా భయపడుతున్నారు సార్.
పేటలో పనిచేస్తుంది. లక్ష్మి అంట, లక్ష్మి మొగుడు అంట, కష్టపెడుతుందంట. సంవత్సరం నుంచి బాధలు పడుతుంది. కానీ మూడు రోజులు భోజనం చేయకుండా నీ జీవితం మీద కొడతాను, నేను లారీ తగ్గుతీస్తాను, బస్సులు తగ్గుతీస్తాను, మనుషులు తగ్గుతీస్తానని చెప్పి చెప్తుందంట. ఒంటరిగా వస్తే మటుకు అయిపోతావు నువ్వు, నువ్వు నీ బిడ్డలు నాశనం అయిపోతారు, నీ బతుకు మీద కొడతాను, నీ జీవితం మీద కొడతాను, నువ్వు నాశనం అయిపోవాలా, హాస్పిటల్ కాడికి రాకూడదు, నీ చదువు మీద కొడతానని ఎట్టా మాట్లాడుతుందంట. మాట్లాడితే రాత్రి వాసమాలు తెచ్చుకొని తాగిపోతుంది. మా పెద్దమ్మాయి మనవరాలు చూసింది. ఆ మనవరాలు చూసి అమ్మ వాసమాలు తాగుతుంది, హాస్పిటల్లో గొడవ అంట అని. ఏందమ్మా ఏందమ్మా అంటే మేము తాగేస్తాంటే అప్పుడు పీరికి తెల్లవారులు మూడు రోజులు కాపలా ఉన్నాం మేము. ఆమె మూడు రోజులు కాపలా ఉన్నాం, ఆమె తాగేస్తామని చెప్పి తెల్లవారులు మళ్ళీ పొద్దున కూడా ఏరే వాళ్ళు తాగితే తాగని సస్తే సావని మాకేమి, అది చేస్తే పీడ ఒదిగిపోద్ది, సచ్చేదే కావాలి మాకు, మేమే చంపుతాం అదే చేసుకోవాలా అని ఈ విధంగా చేస్తుంటారు. చాలా టార్చర్ చేస్తారు. అమ్మాయి కూడు నిన్ను లేకుండా బాధపడిపోతుంది మూడు రోజులు. సంవత్సరం నుంచి నీ చిన్న కష్టాలు పెట్టవాలా, జాబ్ తీసేస్తానంటది, నేను చంపేస్తానంటది, అది అంటది ఇది అంటది, గందరగోళం చేసి వాళ్ళు భార్య భర్త లక్ష్మి లక్ష్మి మొగుడు చాలా టార్చర్ పెడతా ఉండరు. అమ్మాయి భర్త లేడు, నాకు లేడు, ఇద్దరు ఆడపిల్లకాయలు, ఆమె జీవితం మీద మేము ఆధారపడ్డాము సార్. ఈ ఈ విధంగా అల్లాడిపిస్తుండ్రు. ఆమె చర్యలు తీసుకొని ఆమె తీసేయటం తప్పక ఈ పదవాళ్ళు ఎవరు బాగుపడరాడు ఉంటే.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ ఐదు వందల తొంభై మూడు, జి పురంధేశ్వరి ఐదు వందల తొంభై ఒకటి, బి జోష్యా ఐదు వందల తొంభై ఒకటి, టి ఆకాంక్ష ఐదు వందల తొంభై ఒకటి, బి దీక్షిత ఐదు వందల తొంభై ఒకటి.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను Himalaya English medium high school మూలాపేటలో పదో తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన పదవ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. Himalaya English medium high school formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.